హాయ్ అండి. తెలుగు సినిమాల్లో రోజు రోజుకి సర్వనాశనం అయిపోతున్న సంస్కృతి కావచ్చు, సర్వనాశనం అయిపోతున్న ఒక రకమైన కట్టుబాట్లు కావచ్చు, ఇవన్నీ కూడాను ఈ సర్వనాశనం అయిపోతున్న టైంలో కొంతమంది ప్రబుద్ధులు, కుసంస్కారులు, ఒక అతి తెలివితేటలు గల వాళ్ళు దర్శకుల రూపంలో వస్తున్నారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి సినిమా పిచ్చి, సినిమా తెల్లారు లేచినప్పటి సినిమా వాళ్ళ మీద పిచ్చి, సినిమా పిచ్చి తప్ప వేరే వీళ్ళకి అర్హతలు ఏముండవు. చదువులు కావచ్చు, లేకపోతే చదువుకున్నా కానీ ఒకవేళ ఆ చదువుకు సంబంధించిన ఏదన్నా సంస్కారం కానీ అవేమీ ఉండవండి. ఏమీ లేదు. లేబర్ వాళ్ళు మాట్లాడే భాష కంటే కూడాను నీచంగా మాట్లాడతారు వీళ్ళు. మరి ఇట్లాంటి వాళ్ళు సినిమా ఫీల్డ్లోకి వెళ్ళిపోతే ఎంత నష్టం వస్తుందో. ఎందుకంటే యువత చూస్తారు. ఆ ఏ ఏ ఏ సినిమా అయితే చేస్తాడో ఈ ప్రబుద్ధులు, ఈ దర్శకులు, ఆ సినిమాలో ఉన్న హీరో ఒకవేళ పాపులర్ హీరో అయితే ఆ హీరో ఏం చేస్తే అదే యువత ఫాలో అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ సర్వనాశనం అయిపోయింది మన యువత, కొంతమంది హీరోలు, కొంతమంది వీళ్ళ మూలంగా. ఇప్పుడు ఇంకా ఏదైనా మిగిలి ఉన్నదంటే ఒకవేళ ఏమైనా సినిమాలో కనుక ఇంకా ఏమైనా సంస్కారం, ఒక గౌరవం, ఒక మర్యాద మిగిలి ఉందంటే ఇలాంటి ఒక దౌర్భాగ్యమైన డైరెక్టర్లు వచ్చి సినిమాల పేర్లతో, సినిమా దర్శకుల పేర్లతో సర్వనాశనం చేస్తున్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళ ఇమేజ్ కావచ్చు, ఆడవాళ్ళ గౌరవం కావచ్చు, మర్యాదలు కావచ్చు, మంట కలుపుతున్నారు. ఇట్లాంటి దౌర్భాగ్యపు సంస్కారం ఉన్న ఇట్లాంటి దర్శకులు వస్తే చాలా నీచం అయిపోతుంది. ఇంకా ఇంకా చట్టుబండలైపోతుంది సినిమా ఫీల్డ్ అంట. మజాకా సినిమా సంబంధించి గ్యాదరింగ్లో మాట్లాడుతున్నాడు ఒక మహానుభావుడు. నక్కినట నక్కిన మన్మధరావు. ఈయన నక్కిన ఎక్కడ నక్కి ఉన్నాడో మరి మనకు తెలియదు. ఏం మన్మధరావు, త్రినాథరావు, మన్మధరావు కాదు త్రినాథరావు, మరి ఏం త్రినాథరావు మరి మనకు తెలియదు. కానీ ఈయన్ని చూస్తే మాత్రం మొత్తం ఇట్లా మూసపోసినట్టు మనకి కమాడియన్లలో కనుక సునీల్ కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో కొంతమంది ఉంటారు. ఆ కొంతమంది ఉన్న వాళ్ళల్లో ఆ వాళ్ళకి వాళ్ళ వరుసలో సరిగ్గా ఉంటాడు ఆయన. మరి ఆయన రూపం కావచ్చు, ఆయన మాటలు కావచ్చు. కానీ ఏంటంటే ఆయన అలా ఉండగా హీరోయిన్ పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఆ హీరోయిన్ ఏదో అనుషు అనే అమ్మాయిని గురించి మాట్లాడుతూ, అంటే ఈ సినిమా ఇప్పుడు కొత్తగా తను తీసిన సినిమాలో, మజాకా సినిమాలో హీరోయిన్ అట ఆ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి గురించి మాట్లాడుతూ, మన్మధుడు సినిమా అమ్మ అప్పుడు అనుషు గురించి మాట్లాడుతూ, ఏందిరా ఇంత లడ్డూలా ఉంది అనుకున్నాను, చాలా వెకిలిగా నవ్వుతున్నట్టు, ఇంత లడ్డుగా ఉంది అంటే అని అని వెకిలిగా మాట్లాడుతున్నాడు అనమాట. వెకిలిగా నవ్వుతూ చెప్పాడనమాట. మధ్యలో ఎవరినో మూర్తి అని ఆయన్ని పిలిచి, ఏ మూర్తి గారు గుర్తుందే ఈ అమ్మాయి అనకాపల్లిలో మనం అంటే ఏంటంటే ఎదటివాడు అర్థం చేసుకో, అబ్బో ఈ అమ్మాయితో వీళ్ళిద్దరూ ఏదో చేశారు అక్కడ, లేకపోతే ఈయన చేస్తుంటే ఈ మూర్తి గారు ఎవరో మరి, ఆ మూర్తి గారు ఎవరో మరి మనకు తెలీదు. అసలు గ్యాదరింగ్లో పబ్లిక్ సభలో అది ఒక సినిమా గ్యాదరింగు, అది ఒక ఫంక్షను. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా నాలుగు గోడల మధ్య లేకపోతే ఆఫ్ స్క్రీన్ వెనకాల సీన్లకి వెనకాల ఉన్న సంగతులు ఎవడన్నా చెబుతాడా? ఏదన్నా మంచి విషయాలైతే నాలుగు మంచి విషయాలైతే చెప్పాలి, లేకపోతే మూసుకుని నోరు మూసుకుని కూర్చోవాలి. అంతేగాని తను చెప్పేది కాక ఆ మూర్తి ఎవరినో పిలిచి అతన్ని చక్కలు గింతలు పెట్టి అతన్ని రెచ్చగొట్టడం ఎందుకు? అయితే గుర్తుంది ఆ మూర్తి గారు కొంచెం సన్నబడింది ఇప్పుడు, అప్పుడు మరి లడ్డులాగా ఉండేది కదా. లడ్డో నీకు నువ్వు జిలేబీ నీకెందుకు, నువ్వు ఎట్టా ఉన్నావో నువ్వు చూసుకోవచ్చు కదా, నీ భాష బాగుందా, దర్శకుడికి కావాల్సిన లక్షణం అది. ఎక్కడ వాళ్ళు వి మధుసూదన్ రావు ఎంత చక్కగా స్మార్ట్గా ఉండేవాడు ఒక టైంలో, కె విశ్వనాథ్ ఎంత చక్కగా ఉండేవాడు, ఆయన ఎంత చక్కగా పోలీసు డ్రెస్ లాగా ఏదో కాకి డ్రెస్ వేసుకునేవాడు. వాళ్ళ ముందు నువ్వెంత, నువ్వు నీ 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 సంస్కారం ఎంత. వాళ్ళు ఎప్పుడైనా ఇట్లా మాట్లాడారా? అంతదాకా ఎందుకు, ఇంకొంచెం వెనక్కి వెళ్ళిపోతే సుందర్లాల్ నాథ డూండి అని వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్లు ఉండేవాడు. ఆ డైరెక్టర్ డూండి అని ఆయన ఎంత చక్కగా స్మార్ట్గా ఉండేవాడు, ఆయన ఎంత చక్కగా ఉండేవాళ్ళు వీళ్ళందరూ. వాళ్ళ ముందు నువ్వేంటో ఒకసారి చూసుకో తండ్రి. అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడితే ఆడవాళ్ళకి మాకు జుగుప్స పుడుతుంది, నీలాంటి వాళ్ళ మగవాళ్ళ అంటే చీదర పుడుతుంది. అందుకే మగవాళ్ళని అసహించుకుంటాం, అందులో సినిమా వాళ్ళని అసహించుకోవటానికి కారణమే ఇది. అయితే కొంచెం ఆ అమ్మాయి అనకాపల్లిలో మనం అన్నాడు కదా, తెలుగుకు సరిపోదు, కొంచెం సన్నబడింది ఇప్పుడు, చూసి చూసి కనుక అనిపించింది, తెలుగుకి సరిపోదు, అన్నీ కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలి అని చెప్పాడు. <laughs> అని నవ్వుకున్నాడు. పర్లేదు కొంచెం ఇంప్రూవ్ అయిందంటే, అంటే అన్నీ ఎక్కువ సైజుల్లో ఉంచాలంటే మరి ఏ ఏ సైజులు ఉండాలో అది కూడా అప్పుడే చెప్పాల్సింది కదా నువ్వు. ఆ గ్యాదరింగ్లో అని చెప్తే సిగ్గుతూ అని ఉమ్మేస్తున్నారు మహిళా సంఘాలన్నీ, కేసులు పెట్టడానికి మండిపడుతూ రెడీగా అయిపోయారు ఈ సదరు డైరెక్టర్ త్రినాథరావు అట. మరి ఈయన ఏ సినిమాలు ధమాకానో గిమాకానో ఏదో చేశాడు, సీరియల్స్ ఏవో చేశాడు, ఆ ఒక్కటే ఈయనకి ఉన్నది. ముఖ్యంగా ఈయనకి అర్హతలు ఏంటంటే ఈయన సినిమా పిచ్చి అనమాట. సినిమా పిచ్చి వ్యామోహం ఉండి యువతను నాశనం చేయడానికి ఒక కంకణ బద్దుల్లాగా వచ్చాడనమాట ఈ మజాకా అనే సినిమాతో. అమ్మాయికి లండన్ యాక్సెంట్ తప్ప లండన్ ఇంగ్లీష్ మాట్లాడుతుందిట పాపమట. గుడ్ మార్నింగ్ తప్ప తనకి ఏ ముక్క అర్థం కావట్లేదుట. అవును మరి అరొకరో చదువుకున్న మనుషులకి నన్ను, లేకపోతే తెలుగు మీడియంలో ఏదో తూతూ తూతూ మంత్రంలాగాను, లేకపోతే వానాకాలం వానాకాలం చదువులు చదివిన నీలాంటి వాళ్ళకి ఎట్టా అర్థమవుతుంది ఇంగ్లీషు? ఇంగ్లీషు భాష మీద ప్రేమ ఉంటే ఇంగ్లీష్ అర్థమవుతుంది, నేర్చుకోవచ్చు. అది నేర్చుకోవాలని ఏ భాష మీదైనా ఒక ప్రేమ ఉంటే నేర్చుకోవచ్చు. నీలాంటి వాళ్ళకి ఇంకొకళ్ళ లాంటి వాళ్ళకి ఎట్టా అర్థమవుతుంది? పైగా అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నదని బుడబుడకలోనే ఏదేదో ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయిని ఇమిటేట్ చేస్తున్నాడు. ఈయనకి ఇమిటేట్ చేసే ఒక జబ్బు కూడా ఉన్నట్టుంది, ఒక జాడ్యం కూడా ఉన్నట్టున్నది.
లోగడ ఒక అల్లు అర్జున్ని కూడా అట్లాగే ఇమిటేట్ చేశాడు. బహుశా ఈ సినిమా డైరెక్షన్ బదులు ఇది కనుక ఢమాలుమంటే ఈ ధమాకాలాగా ఢమాలుమంటే కనుక ఒకవేళ కామెడీ రోల్స్ వేసుకోవచ్చు. ఆ రోల్స్ కూడా పనికిరాడు. ఎందుకంటే చాలా కాలం తర్వాత సందీప్ కిషన్ అనే అతను పాపం అతను ఏదో చాలా ఎన్నో కోకళ్ళ కోరికలు పెట్టుకుని ఆశలు పెట్టుకుని వస్తున్నాడు. అట్లాగే ఈ అమ్మాయి మన్మధుడిలో సినిమా వేసిందిట, అంశు అనే అమ్మాయి. ఇప్పుడు చివాట్లు తినది, 10 మంది ఎదురుగుండా 100 1000 మంది ఎదుట చివాట్లు తినది, చండాలంగాను సిగ్గుపోయేలాంటి మాటలు మాట్లాడేది. ఆ అమ్మాయి చేసేదేం లేక ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నది, అర్థమవుతుంది ఆ అమ్మాయికి. కానీ ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడాను చాలా గ్యాప్ తర్వాత వస్తున్నారు, చాలా ఆశలు పెట్టుకొచ్చింది. కానీ ఈ ఆశల మీద అడి ఆశలు చేశాడు ఈ త్రినాథరావు అనే ఒక ప్రబుద్ధుడు. అయితే ఆ అమ్మాయి ఇంగ్లీష్ రాదు, ఆ అమ్మాయి ఇంగ్లీష్ రాదు, దానికి రాదు. నీలాంటి వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది? నీలాంటి వాళ్ళకి నీ జీవితంలో జన్మలో అర్థం కాదు. నువ్వేమైనా చదువుకుని ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే అర్థమయ్యేది నీకు ఇంగ్లీషు, లేకపోతే నీకు ఎట్టా అర్థమవుతుంది? ఇంగ్లీషు నాకే అంతంత మాత్రం వచ్చు. ఆ అమ్మాయి జెట్ స్పీడ్లో మాట్లాడుతుంది, జెట్ స్పీడ్లోనే మాట్లాడుతుంది. నీలాంటి వాళ్ళు, నీలాంటిది అరకొర చదువులు, లేకపోతే ఇంగ్లీష్ మీడియంలోనూ, లేకపోతే తెల్లారులేస్తే ఇంగ్లీష్లో మాట్లాడే లండన్లోను అమెరికాలో ఉండి వచ్చిన మనిషి నువ్వే నీలాంటి వాళ్ళు నథింగ్ అమ్మాయికి. అయితే ఇంగ్లీషు థర్డ్ క్లాస్ ఇమిటేషన్ అని చేశాడు, ఇరగ్గొట్టేసింది. ఏం ఇరగ్గొట్టేసింది? ఎవరిని ఇరగ్గొడతారు? ఏం ఇరగ్గొట్టేది ఏంటి అసలు? ఆ మాటలేంటి? ఆ భాష ఏంటి? నీ ముందు నీ సంస్కారం ఎంతో, నీ భాష సంస్కారం ఎంతో అది తెలుసుకో. అంతేగాని ఏం ఇరగ్గొడతారు? నువ్వేం ఇరగ్గొడతావో మీ ఆవిడని అడిగితే, మీ ఇంట్లో వాళ్ళని అడిగితే చెబుతారు. నువ్వు కళాలు ఎరగొడుతున్నావా, కుర్చీలు ఎరగొడుతున్నావా, లేకపోతే పెన్సిళ్ళు ఎరగొడుతున్నావా, లేకపోతే గరిటెలు ఎరగొడుతున్నావా, అప్పడాల కర్రలు ఎరగొడతావా? ఏం మాటలు మాట్లాడుతున్నాడు ఈయన? ఏంటి ఇరగ్గొట్టేదేంటి? అమ్మాయి ఇప్పుడు ఇరగ్గొట్టేసింది అమ్మాయి. నువ్వు ఏం ఇరగ్గొట్టదు. నీలాంటి వాళ్ళని కాస్త పేరు వస్తే ముందు నీ పనే పడుతుంది అమ్మాయి, అర్థమైంది? ఎందుకంటే పిచ్చి మాటలన్నీ మాట్లాడి ఫోన్లో నేను కొంచెం లావు తగ్గించుకో, కొంచెం అది చెయ్యి ఇది చెయ్యి, ఆ సైజులు తగ్గించుకో, ఈ సైజులు అన్ని ఫోన్లోనో ఎక్కడో పర్సనల్గా అని ఉంటాడు. ఇప్పుడు పబ్లిక్లో అనేసరికి అమ్మాయికి కాలుతుంది. మరి అమ్మాయి కూడా ఆడదేగా, ఆడదంటే ఏ పని చేసినా కానీ ఏం చేసినా కానీ అది ఎవరికైనా అనవసరం. కానీ ఏంటంటే ఒక రకమైన సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది ఆడవాళ్ళతో. సినిమా వాళ్ళు వాళ్ళ చావు వాళ్ళు చస్తారు, ఎట్లా చావు చస్తారో ఎదవలందరూ ఆడాళ్ళని పిలుస్తారా పిలవకపోతారా ఇవన్నీ కూడా అన్నీ చూసాం, చాలా చాలా చూసాం. ఈ మీటూల్లో చాలా మంది అందరు చెప్పినవన్నీ విన్నాం. కానీ ఏంటంటే ఎట్లా చస్తారో వాళ్ళు వెనకాల స్క్రీన్ వెనకాల కానీ వాళ్ళు సినిమా ఫీల్డ్లో కానీ ఏం చేస్తారో. కానీ ఏంటంటే కనీసం జ్ఞానం, బుద్ధి జ్ఞానం తెచ్చుకుని 10 మందిలో ఎట్టా మాట్లాడాలి అని ఒక సంస్కారం నేర్చుకుంటే ఆడవాళ్ళ పట్ల ఎలా గౌరవం నీకు ఉందో లేదో చచ్చిందో తెలియదు. కానీ ఏంటంటే కనీసం 10 మందిలో ఉన్నప్పుడైనా నీకు కూడా గౌరవం ఉంది అనేది జనాలకు అర్థమైతే నువ్వు తీసిన సినిమా ఏంటో చూస్తారు, నీ మీద గౌరవం ఏర్పడుతుంది. లేకపోతే నిన్ను తూ అంటారు. రేపు కానీ సినిమా కనుక అటు ఇటు అయితే రేపు అందరూ ఇదే మాట్లాడతారు, ఇట్లాంటి పిచ్చి ఒళ్ళు బలుపు మాటలు మాట్లాడతారా ఎవరైనా డైరెక్టర్లు అనేవాళ్ళు. డైరెక్టర్లు తనేదో సంస్కర్తలాగా ఉన్న మాట్లాడుతున్నాడు, తనేదో చాలా రోల్ మోడల్ అయినట్టు. ముందు నువ్వు ఎప్పుడైనా అద్దంలో చూసుకొని అయినా, నువ్వు డైరెక్టర్లు గతం డైరెక్టర్లు ఎట్లా ఉండేవాళ్ళు, నువ్వు ఎట్లా ఉన్నావు, వాళ్ళ భాష ఎట్లా పోనీ డైరెక్టర్లు బాగా లేకపోయినా, వాళ్ళ రూపం బాగలేకపోయినా, వాళ్ళు ఇది లేకపోయినా, వాళ్ళు చక్కగా వాళ్ళ నాలెడ్జ్ ఉండేది వాళ్ళకి డైరెక్షన్ చేయడానికి. నీకు అది కూడా లేదు కదా ఇవాళ. పైగా తెలుగు అమ్మాయి నువ్వు సైజులు పెంచు, తెలుగు వాళ్ళకి నచ్చదంటే నీకు చెప్పారా తెలుగు వాళ్ళు, తెలుగు సంఘాలు తానా సభలో వాళ్ళు ఎవరన్నా చెప్పాడేమో నీకు వచ్చి, తెలుగు సంఘాలు, తెలుగు మహిళా సంఘాలు, లేకపోతే ఆ సంఘాలు ఈ సంఘాలు మహాసభల సంఘాలు ఇట్లాంటివి వచ్చి నీకు చెప్పినాయేమో చెప్పు, ఎవరెవరు చెప్పారో చెప్తే అప్పుడు మనం కూడా మాట్లాడదాం. అంతేగాని వాళ్ళు కాచు కూర్చున్నారు ఇట్లాంటి మనిషి కోసం, ఈ మనిషి కోసం, ఈ మనిషికి మంచిగా ఒక రకమైన చక్కటి ఇది చేద్దామని, జవాబు చెబుదామని సంఘాలన్నీ కూడాను, మహిళా సంఘాలన్నీ కూడాను ఎదురు చూస్తున్నాయి, మండిపడుతున్నాయి. ఇట్లాంటి మాటలు మళ్ళీ మళ్ళీ జీవితంలో ఇంకోసారి మాట్లాడకుండా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. పైగా చాలా చాలా ఈ రెచ్చిపోవటం, ఇంత రెచ్చిపోవటం మనిషికి ఎప్పుడు కూడా మంచిది కాదంటా నేను. కాబట్టి ఇప్పటికైనాను కాస్త బయటకు వచ్చినప్పుడు ఆడవాళ్ళ మీద ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అనే ఒక రకమైన సంస్కారం వస్తే వచ్చే కాలంలో దర్శకుడుగా అవుతాడు. లేకపోతే కమేడియన్కి కూడా ఇంకా ఇంకా తీసిపోయినట్టుగానే కమేడియన్కి కూడా ఇంకా ఇంకా తక్కువలోనే రావాల్సి వస్తుంది అసలు. లేకపోతే సినిమా ఫీల్డ్ నుంచి అనకాపల్లి చెప్పాడు కదా ఆ మూర్తి గారు, మనం అనకాపల్లిలో ఆ అమ్మాయితో అని చెప్పి ఏదో నర్మగర్భంగా ఇండైరెక్ట్గా ఏదో చెబుతున్నట్టున్నా, ఏదో చేశారు వీళ్ళు అన్నట్టుగానే. అట్లాగే అనకాపల్లి పోయి కనిపించిన వాళ్ళతో ఇట్లాంటి అమ్మాయితో ఇట్టాగు, వీళ్ళతో అట్టాగు, వాళ్ళతో అట్టాగు అని చెప్పేసి అక్కడ చెట్టు గట్టున, పుట్ట గట్టున, అక్కడ గట్టున, పొలం గట్లల్లో మాట్లాడుకోవాలి. అంతకంటే చేసేది ఏం లేదు ఇట్లాంటి దర్శకులు అని దర్శకత్వం ముసుగులో ఉన్న ఈ కుసంస్కారులకి, ఈ సినిమా పిచ్చి వాళ్ళకి, ఈ సినిమా వ్యామోహానికి, సంఘాన్ని చెడగొట్టే సర్వనాశనం చేసే ఈ ఈ ఈ anti nationals అంటా నేను. అంతే. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి ఎప్పుడైనా సరే ఇంత ఒక రకమైన పరుషమైన మాటలు, ఆడవాళ్ళని పరుషమైన మాటలతో కించపరిచేలాగా మాట్లాడటం అనేది ఇంత గర్వం, ఇంత అహంకారం, ఈ పురుషాదక అహంకారం ఎందుకు పనికిరాదంట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.